ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్ అవుతున్న ఈ బ్యూటిఫుల్ 2 సారీస్ని అయితే చూసేయండి. 350 400 లేన్లో ఇంత మంచి క్వాలిటీతో వచ్చేసాయి. ఈ శారీస్ని కట్టుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్ లాగా కూడా కుట్టించుకోవచ్చు. ఈ సమ్మర్కి సూపర్ కంఫర్ట్గా ఉంటాయి. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా చాలా ఉన్నాయి. బటర్ఫ్లైస్ డ్రెస్లు చాలా ట్రెండింగ్ అయ్యాయి కదా, ఇప్పుడు శారీస్ కూడా వచ్చేసాయి. అలాగే ఇంకొక చీర కూడా చూసేయండి. ఇది కూడా మంచి క్వాలిటీతో వచ్చేసింది. పారిజాతం పూల డిజైన్తో వచ్చేసింది. ఇదంతా థ్రెడ్ వర్క్, ప్రింట్ అయితే కాదు, థ్రెడ్ వర్క్ అయితే సూపర్ క్వాలిటీతో ఇచ్చారు. శారీ లెంత్ అయితే 6 మీటర్స్ వరకు ఉంది. ఇందులో రన్నింగ్ బ్లౌజ్ కూడా వచ్చింది. ఎంత హైట్ ఉన్న వాళ్ళకు కూడా ఈ శారీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. అందులో వచ్చిన బ్లౌజ్ కుట్టించుకోవడం ఇష్టం లేకపోతే మీ దగ్గర ఉన్న ఏదైనా మ్యాచింగ్ది కూడా పేరప్ చేసుకోవచ్చు. శారీని దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో. క్లాత్ డిఫరెన్స్ కూడా మీకు తెలుస్తుంది కదా, ఏ క్లాత్ ఎలా వచ్చింది అన్నది కూడా మీకు అర్థమవుతుంది కదా. అలాగే థ్రెడ్ వర్క్తో ఈ బటర్ఫ్లై అయితే సూపర్ క్వాలిటీతో ఇచ్చారు. ఈ బటర్ఫ్లైస్ని ఎంత బాగా ట్రెండ్ అవుతున్నాయో మీకు కూడా తెలుసు కదా. ఇప్పుడు ఇంకో శారీని కూడా చూపిస్తాను దగ్గర నుంచి, ఎంత బాగుందో క్వాలిటీ మీకే అర్థమవుతుంది. పారిజాతం ఫ్లవర్స్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే చాలా ఉన్నాయి. నా దగ్గర ఈ కలర్ లేకపోవడంతో ఈ శారీ అయితే తీసుకున్నాను. వీటి లింక్స్ కోసం డిస్క్రిప్షన్ అయితే చెక్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో వస్తాయి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ ఐడిని కూడా కింద మెన్షన్ చేస్తాను, దాన్ని కూడా ఫాలో అవ్వండి. Thank you for watching.